సో కీమోథెరపీ తీసుకోవడం వల్ల నేను ఇందాక చెప్పినట్లు హిమోగ్లోబిన్ తగ్గితే కొంచెం అలసట అనేది కామన్గా ఉంటుంది. అలాగని చెప్పేసి పేషెంట్ కంప్లీట్గా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఏముండదు. ఈవినింగ్ టైమ్స్లో చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అలాంటివి చేసుకోవడం వల్ల కొంచెం వాళ్ళ వెల్ బీయింగ్ కూడా బెటర్గా ఉంటుంది. సో జనరల్గా కీమోథెరపీ తీసుకుంటున్న పేషెంట్స్కి ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అలా ఏమి ఉండవు. బట్ because of like వాళ్ళకి నాజియా ఉండడం వల్ల, వామిటింగ్ ఉండడం వల్ల, అండ్ క్యాన్సర్ యొక్క మొదటి లక్షణమే అది ఆకలి గుణాన్ని చంపేస్తుంది. So because of all these things వాళ్ళకి ఆకలి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. సో రాదర్ దాన్ లైక్ పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఇట్లా ఫిక్స్డ్ మీల్స్ లాగా కాకుండా కొంచెం కొంచెం మీల్స్ రెండు గంటలకు ఒకసారి తీసుకోవడం వల్ల తన న్యూట్రిషన్ స్టేటస్ అనేది కొంచెం బెటర్గా చేయడానికి ఆస్కారం ఉంటుంది. Already like smoking is a significant risk factor అండి. Like any other disease, C O P D రావచ్చు, లంగ్ క్యాన్సర్ రావచ్చు, నోటి క్యాన్సర్ రావచ్చు. సో ఆన్ థెరపీ కూడా కొంతమంది ఈ స్మోకింగ్ హ్యాబిట్ని వదులుకోలేక స్మోకింగ్ అలాగే కంటిన్యూ చేస్తూ ఉంటారు. సో దీనివల్ల సిగ్నిఫికెంట్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో వన్స్ క్యాన్సర్ డయాగ్నోసిస్ అయిన తర్వాత కీమోథెరపీ స్టార్ట్ అయినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఈ స్మోకింగ్ని ఎంకరేజ్ చేయకండి. కీమోథెరపీ జరుగుతున్నప్పుడు మేము స్కూటర్ కానీ కార్ కానీ డ్రైవింగ్ చేయొచ్చా అనేది లాస్ట్ క్వశ్చన్. సో జనరల్గా there are no such guidelines, but preferably avoid చేయమని చెప్తాం driving. In case if at all like చేస్తున్నారు అంటే అండర్ సూపర్విషన్లో చేయమని సజెస్ట్ చేస్తాం.